రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ గ్రాఫ్ వేగంగా పడిపోతోందని, ఆ పార్టీకి గెలిచే అవకాశం లేదన్నారు. ఇటు ఎమ్మెల్యేలు పార్టీ మారిన స్థానాల్లో ఖచ్చితంగా ఉప ఎన్నికలు తప్పవని సిద్ధంగా ఉండాలని కేడర్కు సూచించారు. తెలంగాణ భవన్లో జరిగిన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో కీలక విషయాలపై మాట్లాడారు. పార్టీ రజతోత్సవ కార్యక్రమాల నిర్వహణ, సభ్యత్వ నమోదు, సంస్థాగత కమిటీలు, ప్లీనరీ అంశాలపై చర్చించారు. పార్టీ ఆవిర్భావం మొదలు ఇప్పటి వరకు సుదీర్ఘ ప్రస్థానంపై ప్రసంగించారు. ఉద్యమం తెలంగాణ అభివృద్ధి కోసం చేసిన కృషిని వివరించారు. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. Karunakar.
Balaram, BRS party కార్యవర్గ విస్తృత ఈ సమావేశం ఇంకా కొనసాగుతుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన సుదీర్ఘంగా ఈ సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశంలో చాలా అంశాలు కేసీఆర్ ప్రస్తావించారు. అందులో ప్రధానంగా ఎన్నికల్లో ఓటమిపై ఆయన ఓటమి తర్వాత పార్టీలో, సొంత పార్టీలో జరిగిన ప్రచారంపై పార్టీ నేతలపై కేసీఆర్ సీరియస్ అయ్యారు. ఓటమి తర్వాత ఇక పార్టీ పని అయిపోయిందని చెప్పి సొంత పార్టీ నేతలే ప్రచారం చేయడం వల్లే 10 మంది ఎమ్మెల్యేలు నైరాశ్యంలోకి వెళ్లి అధికార పార్టీలోకి వాళ్ళు వెళ్ళిపోయారని చెప్పి కేసీఆర్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. ఇకపై అలాంటి ప్రచారాలు మానుకొని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళాలి, స్థానిక సంస్థలలో గెలిపే లక్ష్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పి దిశానిర్దేశం చేశారు. ఇక 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ ఫిరాయించారో ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక వస్తుందని చెప్పి కూడా కేసీఆర్ ఆశాభావం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల్లో ఉప ఎన్నిక వస్తుంది. ఆ ఎన్నికలకు పార్టీ శ్రేణులంతా సన్నద్ధంగా ఉండాలి, ఖచ్చితంగా 10 నియోజకవర్గాల్లో గెలిచి తీరాలని చెప్పి కూడా కేసీఆర్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇక కాంగ్రెస్ గ్రాఫ్ మెల్లమెల్లగా ఒక్కసారిగా పడిపోతుంది. ఇంత తొందరగా కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతుందని తాను కూడా ఊహించలేదని చెప్పి ఇక పడిపోయిన కాంగ్రెస్ గ్రాఫ్ ఎట్టి పరిస్థితుల్లో పైకి లేవదని చెప్పారు. అదే సమయంలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా పుంజుకుంటుంది, 100% వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక ప్రజల్లోకి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైంది. ఖచ్చితంగా ప్లీనరీ తర్వాత పూర్తి స్థాయిలో నేతలంతా కూడా ప్రజల్లోకి వెళ్లాలని చెప్పి ఆయన దిశానిర్దేశం చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఏప్రిల్ 27వ తారీఖు 24 ఏళ్లు పూర్తి చేసుకుని 25వ ఏట అడుగు పెడుతున్న నేపథ్యంలో ఏడాది పొడవునా సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి పార్టీ నేతలను ఆదేశించారు. పార్టీ సభ్యత్వం నుంచి మొదలు పెడితే పార్టీ కమిటీల ఏర్పాటంతా కూడా పూర్తి స్థాయిలో మాజీ మంత్రి హరీష్ రావుకు బాధ్యతలు అప్పచెప్పారు. కాబట్టి వెంటనే ఆ కార్యక్రమాన్ని ప్రారంభించాలని చెప్పి కూడా కేసీఆర్ దిశానిర్దేశం చేశారు. దాంతోపాటు ఇక పార్టీ శ్రేణులు ఎట్టి పరిస్థితుల్లో ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలి, పార్టీకి పూర్వవైభవం తీసుకురావాలంటే ఖచ్చితంగా నిరంతరం ప్రజల్లో ఉండాలి.
Okay,
కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేక విధానాలను, కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లో ఎండగట్టాలని చెప్పి కేసీఆర్ దిశానిర్దేశం చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. బలరాం.
right, thank you Karunakar.